ఎలాగో BJP గెలిచింది కాబట్టి దాని గురించి మనం పెద్దగా చర్చించాల్సిన అవసరం లేదు, దాని గురించి ఆలోచించాల్సిన అవసరం అంతకన్నా లేదు. కాంగ్రెస్ ఓడిపోవడానికి గల కారణాలు, అతను కాంటెస్ట్ చేసిన దాంట్లో ఒక్క సీటు కూడా గెలవకపోగా డిపాజిట్లు రాలేదు. ఒక స్ట్రాటజికల్ మనిషి, ఎలక్షన్ లో 3-4 గవర్నమెంట్లను గెలిపించిన వ్యక్తి తన సొంత రాష్ట్రంలో సొంత నియోజకవర్గంలో ఆయన ఒక్క సీటును గెలిపించలేకపోయారు. అంటే ఇతని స్ట్రాటజీ ఏమైంది? లేకుంటే గవర్నమెంట్ లో ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకొని ఏదో కొంచెం తీసుకొని కోట్లు కోట్లు సంపాదించుకోవడానికి ఒక స్ట్రాటజికల్ గా పేరు పొందిన స్ట్రాటజికల్ గా అయిపోయాడా? కాంటెస్ట్ చేసి ఓట్లు చీల్చాలని ప్రయత్నించిండా? లేకుంటే BJP గవర్నమెంట్ కి ఫేవర్ చేయాలని ఆలోచించిండా? హాయ్, నేను మీ ప్రదీప్ని TG24TV channel నుండి మాట్లాడుతున్నాను. ఇవాళ మనం బీహార్ ఎన్నికల గురించి కొంచెం విశ్లేషించి మాట్లాడుకుందామని ఈ టాపిక్ తీసుకొచ్చాను. బీహార్ ఎన్నికలు అయిపోయినాయి, BJP గవర్నమెంట్ ఫామ్ అయిపోతుంది. ఎలాగో BJP గెలిచింది కాబట్టి దాని గురించి మనం పెద్దగా చర్చించాల్సిన అవసరం లేదు, దాని గురించి ఆలోచించాల్సిన అవసరం అంతకన్నా లేదు. దాంట్లో ముఖ్యంగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే కాంగ్రెస్ ఓడిపోవడానికి గల కారణాలు ప్లస్ లాలూ ప్రసాద్ యాదవ్ పార్టీ, SP, ఈ మూడు పార్టీలు మహాగఠబంధన్ కింద కాంటెస్ట్ చేసినాయి. అందులో మన ప్రశాంత్ కిషోర్ ఒకడు జనసూర్య పార్టీ పెట్టిండు. ప్రశాంత్ కిషోర్ ఇక్కడ ముఖ్యంగా కీ రోల్ ప్లే చేస్తారని అందరు ఊహించిండ్రు. ఎందుకంటే ఆయన ఒక పెద్ద ఎన్నికల స్ట్రాటజీ, 3 రాష్ట్రాల్లో అతనే గవర్నమెంట్ను తెచ్చినా అని ఆ గవర్నమెంట్లు భావించడము, అతని స్ట్రాటజీ చాలా పర్ఫెక్ట్ గా చేస్తున్నాడని అతను ఊహించుకోవటము, ఇవన్నీ అతనికి చాలా ప్లస్ పాయింట్ అయినాయి. యాక్చువల్గా అతనికి పెద్ద స్ట్రాటజీ ఏముందడు, గవర్నమెంట్ ఆల్రెడీ రన్నింగ్ గవర్నమెంట్లో ప్రజలో వ్యతిరేకత వస్తుంది. ఆ వ్యతిరేకత వచ్చే టైంలో ఆపోజిషన్ వాళ్ళు ప్రశాంత్ కిషోర్ని హైర్ చేసుకోవటము, ప్రశాంత్ కిషోర్ ఆ హైర్ చేసుకున్న ఆ స్ట్రాటజీలో పెద్దగా ఏమి ఉండదు, ఆటోమేటిక్ పబ్లిక్ మైండ్ సెట్ అక్కడ చేంజ్ అయి ఉంది కాబట్టి ఇతను ఏదో స్ట్రాటజీ ఇవ్వగానే అది అక్కడ క్లిక్ అయిపోయింది, దాంతోపాటు ఆ గవర్నమెంట్ ఫామ్ అయిపోయింది. అదే రియల్ స్ట్రాటజిక్గా ప్రశాంత్ కిషోర్కి ఉంది అనుకుందాం మనం. ఉంటే అతను బీహార్లో, బీహార్ పరిస్థితుల్లో అతను బీహార్ వ్యక్తియే, అలాంటప్పుడు అతనికి ఎంత స్ట్రాటజికల్గా ఉండాలి, ఎంత నాలెడ్జ్గా అతను కాంటెస్టెంట్ వైజ్గా అతను గెలవాలి. అతను కాంటెస్ట్ చేసిన దాంట్లో ఒక్క సీటు కూడా గెలవకపోగా డిపాజిట్లు రాలేదు. ఒక స్ట్రాటజికల్ మనిషి, ఎలక్షన్లో 3-4 గవర్నమెంట్లను గెలిపించిన వ్యక్తి ఇవాళ తన సొంత రాష్ట్రంలో సొంత నియోజకవర్గంలో ఆయన ఒక్క సీటును గెలిపించలేకపోయారు. అంటే ఇతని స్ట్రాటజీ ఏమైంది? ఇతని యొక్క ఎన్నికల స్టంట్ స్ట్రాటజీలు ఇవన్నీ ఏమైపోయినాయి? అంటే 3 గవర్నమెంట్లు నిలబెట్టి 3 గవర్నమెంట్లని పరిపాలించడానికి తీసుకొచ్చిన ఎన్నికల స్ట్రాటజీ ఇతని వరకు వచ్చేసరికి పని చేయలేదా? అతనికి నిజంగా ఎన్నికల స్ట్రాటజీ తెలుసా? లేకుంటే గవర్నమెంట్లో ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకొని ఏదో కొంచెం తీసుకొని కోట్లు కోట్లు సంపాదించుకోవడానికి ఒక స్ట్రాటజికల్గా పేరు పొందిన స్ట్రాటజికల్గా అయిపోయాడా?
ఎలక్షన్స్ అన్నప్పుడు అతని సొంత నియోజకవర్గం అతను ఒక అనాలిసిస్ ఉంటుంది కదా, అతను స్వరాష్ట్రంలో ఇంకా ఎక్కువ ఉండాలి కదా. అలాంటప్పుడు అతను కాంటెస్ట్ చేసిన వాటిల్లో కనీసము 1-2 డిపాజిట్లన్నా రావాలి కదా. మనం పోనీయండి, గెలవకపోనీయండి, గెలవకపోయినా పర్లేదు, కనీసం డిపాజిట్లు రావాలి కదా. డిపాజిట్లు కూడా రాకపోవడం అంటే అతనికి స్ట్రాటజీ తెలీదా, లేకుంటే ఏదో ఒకటి కాంటెస్ట్ చేసి ఓట్లు చీల్చాలని ప్రయత్నించిండా, లేకుంటే BJP గవర్నమెంట్కి ఫేవర్ చేయాలని ఆలోచించిండా? అసలు విషయానికి వస్తే BJP గవర్నమెంట్కి అతను సపోర్ట్ చేసిండే అనుకోవాలి మనం. ఎందుకు అంటే అతను కాంటెస్ట్ చేస్తే ఏదో ఓట్లు చీలిపోతాయి, వీళ్ళు ఎలాగూ గెలవరు, ఇక్కడ వస్తుంది అని ఒక ఆలోచన, బ్యాక్ డ్రాప్ టైఅప్ ఏమైనా ఉందా, అలాంటి ఆలోచన కూడా ప్రశాంత్ కిషోర్కి ఉండొచ్చేమో. కానీ రియల్గా అతను ఇవాళ ఏం చెప్తాడు, అది ట్యాంపర్ అయింది, ఇన్ని కోట్లు పెట్టారు, ఎక్కడో ఫండ్ 14 కోట్లు తెచ్చి బీహార్లో స్పెండ్ చేశారంటే అర్ధరహితమైన మాటలు అవి. 14 కోట్లు వాళ్ళు తెచ్చి ఇక్కడ పెడితే 14 కోట్ల వేల కోట్లలో ఎంత మనీ మ్యానిపులేషన్ అయి ఉంటుంది. మ్యానిపులేషన్ అయితే బీహార్ ప్రజలు అంత పిచ్చోళ్ళ, డబ్బుకు అమ్ముడు పోయేటోళ్ళ? అంటే ఒక విధంగా ఇతని రాష్ట్రంలో ఇతనే బ్లేమ్ చేస్తున్నాడు, మా ప్రజలు డబ్బుకు అమ్ముడు పోతారని. అలా ఎక్కడన్నా జరుగుతుందా? జరిగితే మరి అన్ని రాష్ట్రాల్లో అందరు డబ్బు పెట్టి ప్రజలు కొనుక్కొని ఓట్లు వేయించుకుంటారు. ఇంకా ఓటర్ ఎందుకు, ఈ సిస్టమ్ ఎందుకు, డబ్బులు పనిచేస్తే అయిపోతుంది. కాబట్టి ఎప్పుడైనా ఎన్నికల స్ట్రాటజిస్ట్ ఓడిపోయిండు అంటే అతని దగ్గర సత్తా లేదు అని అర్థం. అతను ఏదో హప్పించుకొని నాకంటూ కంపెనీ ఉంది, నేను ఎన్నికల స్ట్రాటజీ చేస్తాను, ఒక సాఫ్ట్వేర్ డెవలప్ చేశాను, దాని ప్రకారం పోతే మీరు గెలుస్తారు అని ఒక ఊహ కల్పించిండు. అతనికి అది లక్ సాధించింది. మన ప్రశాంత్ కిషోర్ గారు ఒక వెలుగు వెలిగిపోయారు. ఆ వెలుగు ఇక్కడ ఎందుకో వెలగలేదు అనేది నా యొక్క ప్రశ్న. TG24 నుండి నేను చెప్తున్నాను ఏంటంటే ప్రశాంత్ కిషోర్ గారికి, మీరు రియల్గా ఎన్నికల స్ట్రాటజీ అయితే కమింగ్ ఎలక్షన్లో మీ సత్తా చూపెట్టండి. ఇప్పుడు వస్తుంది కదా, కలకత్తాలో ఉంది, ఇంకా అక్కడ వెస్ట్ బెంగాల్ ఉంది, మనకి ఇంకా 2-3 రాష్ట్రాల్లో త్వరలో ఎలక్షన్స్ రాబోతున్నాయి. చూద్దాం అక్కడ మీరు హైర్ అవుతారా లేకుంటే మీరే కాంటెస్ట్ చేస్తారా, చూద్దాము. చూస్తూ ఉండండి TG24TV channel. మళ్ళీ మీ ముందుకు ఒక కొత్త సబ్జెక్ట్ తోటి వస్తాను.